శరణమయ్యప్ప. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయం తిరుపతిలో రానున్న నవంబర్ 8వ తారీఖు నుండి మొదలు పెడితే జనవరి 14 వరకు ప్రతినిత్యం మన యొక్క అయ్యప్ప స్వామి 18 అవతారాల దేవాలయంలో nitya annadanam, అన్నప్రసాదం ఉంటుంది. మాల వేసుకున్న అయ్యప్పలందరికీ annadanam ఉంటుంది. తర్వాత మనం ఏం చేస్తామంటే మన దేవాలయంలో వండిన వంటను ఒక బాక్స్లో పెట్టి ఈ ప్లాట్ఫామ్ అంబడి ఉంటారు చాలామంది భిక్షులు, అనాథలు, హ్యాండిక్యాప్స్, మెంటలీ రిటార్డర్స్, వీళ్ళకందరికీ. మరి ఇంకో కొంతమంది హాస్పిటల్లో పేషెంట్స్ అడ్మిట్ అయ్యి డబ్బులు లేకుండా ప్లాట్ఫామ్ మీద పడుకుంటారు చూస్తారా, వాళ్ళకందరికీ ఆహారాన్ని ఈ 66, 67 రోజులు బాక్స్ రూపంలో మధ్యాహ్నం 12 నుంచి 2 లోపు రకరకాల ప్లేస్లో annadanam చేస్తూ ఉంటాం. నహి నహి బహుదానం annadanam సమానం. అన్నమో రామచంద్రాన్ని అలమటించే ప్రతి ఒక్కరికి annadanam అనేది చాలా విశేషం. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ మన దేవాలయానికి రండి, భిక్ష చేయండి. మీకు తోచినటువంటి యొక్క కొంతమందికి పేదవాళ్ళకి అంతా కూడా సహాయం చేయండి. ఆ బాక్సెస్ తీసుకుపోయి పంచండి. అన్నదానంకి సహకరించే వాళ్ళు సహకరించండి. తిరుపతిలో గురుస్వామి గారు, మీరు తిరుపతికి వచ్చినప్పుడు ఆ దేవాలయాన్ని చూడండి, లేదా స్వయంగా మీరే వచ్చి అన్నదాన కార్యక్రమంలో, సేవా కార్యక్రమంలో కూడా పాల్గొనవచ్చు. ఎంత అద్భుతం అంటే అండి, ఒక్కరికి మనం అన్నం పెట్టామంటే ఆ సర్వేశ్వరుడే ఆనందపడతాడట. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు అంటారట. అంత అద్భుతమైనటువంటి annadanam 67 రోజులు మన దేవాలయంలో జరుగుతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి, సహకరించండి. శరణమయ్యప్ప శరణమయ్యప్ప. chandramouli Venkatesh Sharma Guruswamy శరణమయ్యప్ప.
Annadanam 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 annadanam. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. annadanam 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 annadanam. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్నదాత సుఖీ భవ.